ఈరోజు ఇస్కప్ సంబంధించి చిత్తూరు జిల్లా ముఖ్యుల సమావేశం జరుగుతూ ఉంది ఎస్టీ కార్యాలయంలో. ఈరోజు కార్ల్ మార్క్స్ ఈ ప్రపంచ మేధావి పెట్టుబడి అనే గ్రంథాన్ని రచించి కార్మిక వర్గానికి సమాజ స్థాపన కోసం కృషి చేసినటువంటి, పోరాటం చేసినటువంటి మహాపురుషుడు కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ యొక్క 142వ వర్ధంతి సందర్భంగా ఇస్కాప్ సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు పెద్దలు శ్రీధర్ గారిని పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
నువ్వు కూడా పట్టుకోమ్మా, పట్టుకో. ఇద్దరు కొంచెం ముందుకు రామ్మా, నువ్వు కొంచెం ఫోటోకి ఇటు చూడమ్మా.
అందరూ మొత్తం టోటల్గా ఇది చెప్పండి. జోహార్ కామ్రేడ్ కార్ల్ మార్క్స్ గారికి, జోహార్ కార్ల్ మార్క్స్ గారికి. Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism. జోహార్ కార్ల్ మార్క్స్ గారికి, జోహార్ కార్ల్ మార్క్స్ గారికి. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. సమాజ స్థాపన కోసం కృషి చేద్దాం, సమాజ స్థాపన కోసం, సమాజ స్థాపన కోసం. జోహార్ కార్ల్ మార్క్స్ గారికి, జోహార్ కార్ల్ మార్క్స్ గారికి. ఓకే,
ఒక రెండు మాటలు సమాధానం, రెండు మాటలు
ఇవాళ
బాబు ముందుకు వచ్చాను.
ఇస్కప్ జిల్లా కార్యవర్గ సమావేశం, అలాగే ఈ రోజున మార్క్స్ యొక్క 102వ వర్ధంతి అనేది
లే అందరూ ఉన్నాయి. 142.
142 అంటే 142వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ ఇస్కప్ కార్యవర్గ సమావేశం జరగడం అది సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ రోజున కార్ల్ మార్క్స్ అనేది దాస్ క్యాపిటల్ రాసి మన కమ్యూనిజానికి బాటలు వేయకపోయి ఉంటే ఈ రోజున పేదలు అనేవాళ్ళు మరింత పేదలైపోయి చాలా మురుగుంటల్లో చనిపోయే అంత వ్యవస్థ తయారై ఉండేది కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఈ ప్రపంచంలో లేకపోతే. అలాంటిది సమాజ స్థాపన కోసం అంటే ఉన్నవాడు లేనివాడు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ మనుషులు మనం సమాజం ఒక అభివృద్ధికరమైనటువంటి ప్రపంచంగా ఈ ప్రపంచం ఉండాలని చెప్పేసి దాస్ క్యాపిటల్ రాసి ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం కల్పించేసి ఈ ఆస్తులు ప్రకృతికి సంబంధించిన ఆస్తులు ఇవి ఎవరు సంపాదించిన గుత్తాధిపత్యం కాదు, ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ ఈ భూమిపైన ఈ ఆస్తులపైన హక్కులు ఉన్నాయని చెప్పేసి తెలియజేసిన మొదటి వ్యక్తి, కమ్యూనిస్ట్ పార్టీకి బాటలు వేసిన మా దాస్ క్యాపిటల్ రాసి మార్క్స్ గారికి మనం ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఆయన వర్ధంతికి నివాళులు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.